Welcome to Waves Media Telugu. Tirumala Tirupati దేవస్థాన చైర్మన్ బిఆర్ నాయుడుని తంటికోట దేవస్థాన చైర్మన్ బద్దిరెడ్డి అచ్చన్న దొర మర్యాదపూర్వకంగా కలిశారు. జగ్గంపేట నియోజకవర్గ M L A T T D board member Jyothula Nehru తన స్వగ్రామమైన ఇర్రిపాకలో తలపెట్టిన శ్రీ శ్రీనివాస కళ్యాణానికి బిఆర్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కానున్న నేపథ్యంలో రాజమహేంద్రవరంలో ఆయనను ప్రత్యేకంగా అచ్చన్న దొర కలిశారు. శ్రీవారి చిత్రపటాన్ని అందజేసి శాలువాతో కప్పి ఆయన ఘనంగా సత్కరించారు. తంటికొండ వేద పండితులు వేద మంత్రోచ్చారణలతో టీటీడీ చైర్మన్కు ఆశీర్వాదాలు అందించారు. ఈ సందర్భంగా తంటికొండ దేవస్థానం చైర్మన్ అచ్చన్న దొర మాట్లాడుతూ, సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా సేవలందిస్తున్నటువంటి బిఆర్ నాయుడిని కలవటం ఎంతో సంతోషమని, ఆయన ఆధ్వర్యంలో టీటీడీ కీర్తి ప్రతిష్టలు మరింత ముందుకు సాగుతున్నాయన్నారు. తంటికొండ దేవస్థానానికి సందర్శించాలని బిఆర్ నాయుడిని కోరటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు దాసరి సీతారామకృష్ణ, పుష్కర కాలువ చైర్మన్ మలిరెడ్డి సిరి, తంటికొండ దేవస్థానం అభివృద్ధి కమిటీ సభ్యులు బొట్టా రామకృష్ణ, చింతల నాగు, ఆలయ గుమ్మస్తా చిన్ని, వేద పండితులు సుబ్బారావు, ఫణి తదితరులు పాల్గొన్నారు.
అగ్నిర్మన్యం ప్రసన్నతం పరస్తాదు తద్వో గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంచో ఇంద్రజగతః పునస్తే మహిషాన్యుక్తం ప్రబుధా వినేశతు. ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారో బ్రహ్మాశిషాహం ఇమం యజ్ఞమస్వినా వా బృహస్పతిర్దేవాపాం యజమాన్యర్థాద్ పురువ్యచానో మహిషశర్మ యగం సదస్మిన్ హవే ప్రహోత పురుక్షు సన ప్రజాయే హర్యస్నుదయేంద్రమానో రేరిషోమాపరాధः येन సపత్నాపతే భవంత్వింద్రాగ్నిభ్యామనుబాధామహేతాన్ వసవో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశన్నోభ్రంజయత్తారమతిరాజమక్రన్ అర్వాంచమింద్రమమతో హవామహే యోగో యద్దన జితస్వజిత్యః ఇమన్నో యజ్ఞం ఆగ్నేవచ్చో విహవేశ్వస్య వయం ద్వేంధానాः సర్వం వృషేమ మహ్యన్నమంతాం ప్రతిషష్టిసహస్రత్వయాధ్యక్షేణ పృతనాజేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమురుగోపమస్తు మహ్యం పాదః పర్వాం గ్రామే అస్మిన్ మయ దేవా ద్రవిణమాయజంతా మయాసీరస్తు మయ దేవహూతిః దైవ్యా హోతారావర్షంత పూర్వేరిష్టాస్యామతనువాసువీరాः మహ్యం యజంత మమ యాని హవ్యాకూతిः సత్యా మనసో మేస్తు येनो మానిగాం గతమచ్చనాహం విశ్వే దేవాసో అధిభోచతామే దైవీ షడుర్వేరుణ కృణోతు విశ్వే దేవాస ఇహ వేదయధ్వం మాహాస్మహి ప్రజయా మాతను.